నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణ కేంద్రంలో ఆదివారం అర్ధరాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తి మూడు ఇళ్లల్లో తాళాలు పగలగొట్టి చోరీకి పాల్పడ్డాడు. ఈ ఘటనలో ఒకరి ఇంట్లో చొరబడ్డ దొంగ ఏడు గ్రాముల బంగారం దొంగిలించినట్లు కుటుంబ సభ్యులు చెప్పారు. మిగతా ఇద్దరి ఇళ్లలో ఎలాంటి వస్తువులు, నగలు పోలేదని తెలిపారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేపట్టారు.
ఫోన్ చేసిండు, సామాన్ అనేది సామాన్ కోసం వచ్చినాము. సామాన్ వచ్చాక తెరలు మొత్తం ఓపెన్ పెట్టిందండి. లోపల పోయి చూసాక బీరో ఆ పక్క సూట్ కేసు మొత్తం బాగా కొట్టేసింది. కింద సారాలు ఉంటే సారాలు కంప్లైంట్ పెట్టినాము. సారాలు వచ్చి చూస్తే ఆ మేస్త్రికి ఫోన్ చేస్తే కమ్మలు పోయినాయని ఫోన్ చేసి చెప్పింది.
మీ ఇల్లు ఏది? మీ ఇల్లా మేస్త్రి ఇల్లు ఏది?
మేస్త్రి మా ఇల్లు పక్కన అవతల గల్లీ.
ఆ, మీ ఇల్లు ఎక్కడ ఉంటుంది? ఆహాహా. మరి లేదా వీళ్ళు మేస్త్రీలు?
లేదు సార్, ఊరికి పోయిండు నిన్నే.
తాళం తాళం ఉన్న ఇల్లును పలగొట్టిన అన్నాడు తాళం.
తాళం ఉన్న పాగలు కొట్టిండు.
ఉమ్.
మాకు ఫోన్ చేసి సామాను ఉంటే సామాను తీసుకొని పనికాడికి పొమ్మని మేము వచ్చేసాక మొత్తం తెరబెట్టింది.
ఏమన్నా పోయినాయా?
ఆ పోయినాయి కమ్మలు పోయినాయి, తులం తులం కమ్మలు, తులం కమ్మలు ఎండు ఏం పాలే, తులం కమ్మలు, డబ్బులు గిబ్బులు ఏం పాల, అదే బంగారం మాత్రమే, తులం బంగారం.
ఏం? ఉమ్.